హాయ్ ఫ్రెండ్స్, Telugu Vantakalu స్వాగతం. ఈరోజు మన వీడియో వచ్చి ఏంటంటే ఆంధ్ర ఫేమస్ అయిన avakaya pachadi అండి. దానికి పెట్టడానికి ముందు కాయలు తీసుకోవడానికి మన మార్కెట్కి అయితే వచ్చాం. చూడండి ఎన్ని రకాల మామిడికాయలు ఉన్నాయో. ఇందులో చిన్న రసాలు, పెద్ద రసాలు, నీలాలు, అలాగే కొబ్బరి, కొత్తపిల్లి కొబ్బరి అంటారు కదండి, అవి అయితే నేను తీసుకున్నానండి. చూడండి వాటిని తీసుకొని అక్కడే కొట్టిస్తాను. అయితే నేను వాటర్ తీసుకెళ్ళి క్లాత్ తడిపి ఇలా తుడుచుకుంటున్నానండి. దానిపైన డస్ట్ దుమ్ము ఉంటుంది కదా, అన్నీ తుడిచేసుకొని ఇస్తుంటే అతను కట్ చేస్తున్నాడండి. అలా చక్కగాను అన్ని ముక్కలకి టెంకు వచ్చేలా చూడాలి. ఇది దీన్ని కొత్తపిల్లి కొబ్బరి అంటారండి. ఇది సంవత్సరం పాటు ముక్క గట్టిగా ఉంటుందండి, పాడవకుండా. తర్వాత ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఇలా పళ్ళెంలో వేసుకొని దానిపైన ఉన్న పొర జీడు ఉంటుంది కదండి, అవన్నీ తీసేసి డస్ట్ ఏమైనా ఉంటే ఇలా క్లాత్తో తుడిచేసి తర్వాత ఒక క్లాత్ మీద వేసేసి మనకి దానిపైన చెమ్మ ఆరే వరకు ఆరబెట్టుకోవాలండి. అలా ప్యానకాల కింద ఆరబెట్టుకొని తర్వాత వాటిల్లో కావాల్సినవన్నీ రెడీ చేసుకోవాలండి. వెల్లుల్లిపాయలు అయితే ఇలా నేను కొన్ని గుడ్ల కింద పుట్టు తీసుకొని కొన్ని ఏమో కచ్చాపచ్చాగా కుట్టుకున్నానండి. ఇలాగా చూసారు కదండి. ఈ వెల్లుల్లిపాయలు అయితే పుట్టు రావాలంటే మనం రేకల కింద చేసేసి వాటికి కొంచెం ఆయిల్ రాసి ఎండలో పెడితే మనకి వెంటనే తొక్కలు అనేది త్వరగా వచ్చేస్తాయండి. తర్వాత ముక్కలు ఎన్ని అయ్యాయని నేను డబ్బాతో కొలుచుకుంటున్నానండి. ఇలాగ ఈ డబ్బాతో ఆరు డబ్బాలు ముక్కలు అయితే అయ్యాయి. ఇరవై కాయలు తీసుకున్నానండి. ఇరవై కాయలకి ఆరు డబ్బాలు ముక్కలు వచ్చాయి. అయితే చూడండి ఈ పచ్చడి అయితే మా అమ్మ కలుపుతుందండి. ఇప్పుడు ఈ ముక్కలన్నీ కొలుచుకున్న తర్వాత మనకి దీన్ని బట్టి మనకి ఈ ముక్కలకి ఎంత కారం ఉప్పు వేయాలనేది కొలుచుకుంటాము. చూడండి కారం అయితే మూడు డబ్బాలకి ఒక అర డబ్బా కారం వేయాలంటండి. ఈ లెక్కన మనం మొత్తం ఫుల్ డబ్బా వేసేసానండి. కొంచెం వేసుకున్నాను ఎక్స్ట్రా కారం ఎక్కువ కావాలని. తర్వాత ఉప్పు కూడా అలాగే అర డబ్బా వేయాలంటండి మూడు డబ్బాలకి. తర్వాత ఆవపిండి వచ్చి మనకి అది కూడా అర డబ్బా వేయాలండి. నేను మొత్తం ఫుల్ డబ్బా రెండిట్లు రెండు మనకి ఆరు డబ్బాలు అయ్యాయి కదండి, అలా ఫుల్ డబ్బా వేసేసాను. చూడండి ఇలా అయితే అన్నీ కొలుచుకున్న తర్వాత మెంతిపిండి అయితే పావువంతు వేయాలంటండి. అయితే కొన్ని మెంతులు అయితే నేను ఒక యాభై గ్రాముల మెంతుల వరకు వేయించి నూనెలోని చల్లారిన తర్వాత కలుపుతాను. చూసారు కదా, ఈ వెల్లుల్లి గుడ్లు కూడా ఒక అర కేజీ ఉంటాయండి. మనం కచ్చాబచ్చా కుట్టుకున్నవి గుడ్లు కింద తీసుకున్నవి అన్నీ కలిపి ఒక అర కేజీ అన్నీ వేసేసుకొని ఇలా మొత్తం ముందు అవన్నీ మిక్స్ చేసుకోవాలండి. ఎందుకంటే ఇలా అయితే మొత్తం మనకి ఉప్పు కారం బాగా కలిస్తే ముక్కలకు బాగా పడుద్ది. చూడండి ఇలా మెంతులు అయితే వేయించి పెట్టుకున్నాను అన్నాను కదా, అవి కూడా ఇందులో వేసి కలిపేసుకుంటున్నాము. చూడండి ఇలా అయితే అమ్మ అయితే కలిపి పెడుతుంది. చూడండి పచ్చడి ఇదైతే మనకి గానుగ నూనె తీసుకున్నామండి, పల్లీ నూనె. ఇది రెండు కేజీల నూనె అండి. మనం ఎందులో అయితే కలిపేసుకుంటాం అందులో కూడా కొంచెం నూనె వేసుకోవాలండి ముందు. అలాగే ముక్కల్లో మొత్తం ముక్కు తడిసిపోయే వరకు నూనె వేసుకొని పసుపు వేసుకొని కలుపుకుంటేనే మనకి ముక్క అనేది ముందు గట్టిగా ఉంటుందండి. అలా నూనెలో తడపకుండా ముక్కల మీద కారం ఉప్పు వేసేస్తే ముక్క అనేది మెత్తబడిపోద్ది. చూసారు కదా, ముందు పసుపు వేస్తున్నాను. అలాగా ఒక రెండు స్పూన్లు పసుపు వేసి ముందు ఆయిల్ వేసాను కదండి, ఆ ఆయిల్లో అంతా బాగా మిక్స్ చేసిన తర్వాత ముక్కలు ఈ మనం ఈ కలిపి పెట్టుకున్న కారం పొడిలోని అట్లా కలుపుకొని మనం ఏదైతే జాడీలో కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ వేసుకుంటామో అందులో వేసుకోవాలండి. చూడండి ఇలాగ నేను కలిపేసి వేస్తుంటే అమ్మ కారంలో పొరిపేసి డబ్బా బకెట్లో వేస్తుందండి. చూడండి చాలా సింపుల్గా టేస్టీగా కార పచ్చడి అయితే మంచిగా వచ్చిందండి. ఉప్పు కారం అన్నీ వేసిన కరెక్ట్గా సరిపోయాయండి. చూసారు కదండి, అమ్మ అయితే ఇలా డబ్బాలతో కొలిచి పెడుతుంది. కొంతమంది గిన్నెలతో కొలుసుకుంటారు. ఇలా మూడు డబ్బాలు అయితే ఒక మరక ముక్కలు అంటారండి. చూసారు కదా, ఇలాగే మొత్తం అన్నీ కలిపేసుకొని డబ్బాలు వేసేసుకున్న తర్వాత మనకి అందులో ఉన్న నూనె కూడా పైన వేసేసుకోవాలండి. అలాగా మొత్తం ముక్కలన్నీ ఇలాగే ఇలా ఉప్పు కారంలో పొరిపేసుకొని అలా మనం వేసి పెట్టుకోవాలండి, జాడీలో కానీ ఇందులో కానీ. వీడియో అయితే అందరూ చూస్తున్నారండి, లైక్ చేయట్లేదండి, షేర్ చేయట్లేదండి, సబ్స్క్రైబ్ చేయట్లేదండి. ప్లీజ్ అండి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల అయితే వీడియో అయితే ఎక్కువ మందికి రీచ్ అవుద్ది. ఇలా అన్నీ కలిపి పెట్టేసుకున్న తర్వాత ఈ ఆయిల్ అయితే దానిపైన వేసేసుకోవాలండి. అప్పుడు మనకి మూడో రోజుకి బాగా తేలుతుందండి పైకి. అలా తేలుంటే పచ్చడి అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చినట్టుగండి. చూసారు కదండి, ఇలా పెట్టుకోవాలి. మూత పెట్టేసి ఒక పక్కన మూడు రోజుల వరకు అలా ఉంచేసుకోవాలండి. ఇప్పుడు మూడో రోజు చూసారు కదండి నూనె తేలి ఎలా వచ్చిందో. అలా నూనె తేలితే మనకి పచ్చడి అనేది కరెక్ట్గా వచ్చినట్టుగండి. చూడండి ఎంత మంచి కలర్ఫుల్గా ఊటగా గ్రేవీగా చక్కగా వచ్చిందో. ఇంకా నూనె కావాలితే మనం పైన చూసుకొని సరిపోతే ఇప్పుడు ఈ రోజున మూడో రోజు కలుపుకునేటప్పుడు ఉప్పు కారం నూనె అన్నీ వేసుకొని మళ్ళీ సరి చేసుకోవచ్చండి. ఇలా చేతితో కలిపితే మొత్తం అంతా బాగా కలుస్తుందండి. గ్రేవీ ముక్కకి బాగా ఉప్పు పట్టి అంతా బాగా తయారవుద్ది. చూసారు కదా, మరి నేను మళ్ళీ పెద్ద దాంట్లోకి వేసేసుకొని మొత్తం అంతా అలా వేసేసుకొని మనం మళ్ళీ నిండా ములిగే వరకు నూనె వేసుకొని అంతేనండి పచ్చడి.